నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ నుంచి కూడా దేవీ నవరాత్రులు మనకు స్టార్ట్ కాబోతున్నాయి. సో ఈ దేవి నవరాత్రుల్లో మనము అమ్మవారికి మన కోరికలు అంటే మనకి జాబ్లో మనకి మంచి డెవలప్మెంటా, బిజినెస్లో డెవలప్మెంటా, లేదనుకుంటే మనకి మనం ఒక సొంత ఇల్లు కట్టుకోవాలా, లేదా పాప పాప పెళ్లి చేయాలా, ఇట్లాంటిది ఏదో ఒక కోరిక మనకు ఉంటుంది. సో ఈ నవరాత్రుల్లో ఏంటంటే మనం అమ్మవారికి ప్రత్యేకంగా కొన్ని నైవేద్యాలు సమర్పించుకొని ఒక ప్రత్యేకమైన దీపారాధన మనం మొదటి రోజు నుంచి తొమ్మిదో రోజు దాకా మనం ప్రతిరోజు కూడా ఎలా చేసుకోవాలో మనం వివరిస్తాము. అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఎలా దీపారాధన చేయాలి, ఎలాంటి పరిహారం చేసుకోవాలి, మొదటి రోజు నుంచి ఆఖరి రోజు వరకు అమ్మవారి యొక్క తొమ్మిది స్వరూపాలు మనం ఎలా ఆరాధన చేసుకుంటే అమ్మ అమ్మ దయ వల్ల వచ్చే సంవత్సరం కల్లా లేదా లోపే మనకి ఆ కోరిక నెరవేరే పూర్తి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవాళ మనం మొదటి రోజు అమ్మ ఆ మనకు దుర్గామాత ఆ అవతారంలో మనకి దర్శనం ఇస్తుంది కాబట్టి ఈ రోజు తల్లికి ఏంటంటే చలివిడి, వడపప్పు, పాయసం ఈ మూడు కూడా అమ్మవారికి ఆ రోజు మొదటి రోజు నైవేద్యం మనం అమ్మకి సమర్పించుకొని పర్టిక్యులర్ దీపారాధన ఎలా చేయాలి అంటే ఈ రోజు మనకి దుర్గా అమ్మవారు రూపంలో మనకు అమ్మ దర్శనం ఇస్తుంది కాబట్టి ఈ రోజు పర్టిక్యులర్ మనం ఏంటంటే దీపారాధన ఇంట్లో చేసేటప్పుడు మనం అమ్మ అమ్మవారి విగ్రహం దగ్గర నేను మాట్లాడట్లేదు, అమ్మవారి విగ్రహం దగ్గర అయ్యగారు ఎలా చేస్తారో అలా చేసుకోండి. బట్ మీ ఇంట్లో మన గృహంలో మనకి ఏదైతే మనం కోరుకుందో మన కుటుంబ సభ్యుల గురించి అది నెరవేరటానికి మొదటి రోజు ఏం చేయాలంటే ప్రమిదలలో మొదటి రోజు మనం ఏం చేయాలంటే రెండు ప్రమిదలు పెట్టండి, దాంట్లో కొన్ని గసగసాలు, ఇటు కొన్ని గసగసాలు, దాంట్లో కొన్ని గసగసాలు, దీంట్లో కొన్ని గసగసాలు వేసి ఆవు నెయ్యితోటి దీపారాధన చేయండి. అమ్మకి ఆ రోజు మొదటి రోజు ఆవు నెయ్యితో దీపారాధన చేసినట్టయితే అద్భుతంగా అమ్మవారు మనకి ఏదైతే కోరిక మనం అనుకుంటున్నామో అది యొక్క పూర్తి ఆశీర్వాదం కూడా అమ్మ వల్ల మనకు మనకు లభిస్తుంది. దాంతోపాటు మొదటి రోజు మనకి ఎప్పుడైతే సాయంత్రం పూట అమ్మవారికి ఏంటంటే విగ్రహం దగ్గర కానీ లేదా మీ ఇంట్లో కానీ, ఇది మీరు ఉదయం మనం ఉదయం మీరు చేసుకోవచ్చు లేదా సాయంత్రం అయినా చేయొచ్చు, మీ చాయిస్. సాయంత్రం పూట ఏం చేయండి అంటే ఖచ్చితంగా ఒక రెండు వందల యాభై గ్రాములు బెల్లంతో చేసిన జిలేబీ కానీ మనము ఆ రోజు అమ్మకం నైవేద్యం పెట్టి మనకి మన ఇంటి పరిసర ప్రాంతాలలో ఉన్న వాళ్ళకి కానీ లేదా దుర్గామాత అమ్మవారి యొక్క విగ్రహం దగ్గర కానీ ఎక్కడైనా సరే కానీ అది డిస్ట్రిబ్యూట్ చేసేయండి. మళ్ళీ మీరు తీసుకోకండి, మళ్ళీ మిగిలింది కదా అని చెప్పి ఇంటికి తీసుకురాకండి. అయినంత వరకు అక్కడే డిస్ట్రిబ్యూట్ చేసేయండి మొదటి రోజు. ఇది చేయటం వల్ల ఏమవుతుందంటే బెల్లంతో చేసిన జిలేబీ ఏంటంటే కుజరాహు యొక్క అంగారక యోగం. ఎందుకంటే చాలా మంది మీరు అబ్జర్వ్ చేయండి, పని అయిపోతుంది అయిపోతుంది అయిపోతుంది, ఇవాళ నా నాకు ఇల్లు నచ్చింది, నా ప్లాట్ నచ్చింది, వాళ్ళు అడ్వాన్స్ ఇస్తా అంటాడు, అంతా అయిపోతుంది. తీరా చేతికి వచ్చేసరికి అది పెండింగ్ అయిపోతుంది. చాలా మంది మీకు మిస్గైడెన్స్ చేసేది ఏంటి అంటే ఏదైనా పని పెండింగ్ పడుతుంది, చేతి దాకా వచ్చి ఆగిపోతుంది అంటే, ఆ బాబు నీకు అర్ధాష్టమ శని జరుగుతుంది, ఏడున్నర నాటి శని జరుగుతుంది, లేదా శని మహాదశ జరుగుతుంది అని చెప్పి ఇట్లా మీకు మిస్గైడ్ చేస్తున్నారు. శని భగవానుడు ఎప్పుడు కానీ ఎవరికి ఆలస్యం చెయ్యడు తండ్రి. ఆయన ఏంటంటే న్యాయకారకుడు. ఆలస్యం చేసేది ఏ గ్రహం అంటే నవగ్రహాలలో రాహు. రాహు యొక్క కుజుడితో కలవటం కానీ శనితో కలవటం కానీ ఇట్లా వీళ్ళు కలిసినప్పుడు ఏమవుతుంది అంటే, నేను మనము ఈ ఇయర్ బిగినింగ్లోనే నేను చెప్పాను, ఇది తొమ్మిది సంఖ్య, రెండు వేల ఇరవై ఐదు అంటే తొమ్మిది, ఇది కుజుడు సంఖ్య, అంతా ఏంటంటే మిస్గైడెన్స్ ఎక్కువ ఉన్న ఫ్యాక్ట్ మనం పబ్లిక్కి చెప్తే ఎవరు ఎందుకు వస్తారు మీ దగ్గరికి, అందుకని ఏదో ఒకటి మీకు అపోహ పెట్టాలి. సో అందుకని మనం ఏం చెప్పాము, ఇది కుజరాహు యొక్క అంగారక యోగ సంవత్సరము. ఇది కరోనా లాగా మనకి ఎట్లా కరోనా మనకి ఎట్లా మైండ్లో ఉండిపోయిందో ఈ సంవత్సరం కూడా అన్ని యాక్సిడెంట్స్, ఫైర్ యాక్సిడెంట్ మనం జనవరి ఫిఫ్త్ ఫోర్త్కు మనం మన ఛానల్లో మీరు వెళ్ళి చూడండి, వీడియో ఉంది మనది. మనం ఎందుకు చెప్పామంటే ఈ సంవత్సరం అంత డిజాస్టర్ ఇయర్ ఇంకోటి లేదు. రెండు వేల ఇరవైలో ఎలా జరిగాయో ఈ సంవత్సరం కూడా అలా జరుగుతున్నాయి మనకి. కాబట్టి ఈ కుజరాహు యొక్క అంగారక యోగ పరిహారం మనం మొదటి రోజు దుర్గమ్మ తల్లి దగ్గరికి, ఎందుకంటే రాహుని కంట్రోల్ చేయాలి అంటే అమ్మవారి యొక్క దశమహావిద్యలు కావచ్చు, లేదా నవరాత్రులలో ఏంటంటే ఫస్ట్ దుర్గమ్మ వారే, ఎందుకంటే రాహుని కంట్రోల్ చేయాలి అంటే. సో ఆలస్యాలు మన జీవితంలో వెళ్ళిపోవాలి. అలాగే రాహు మనకి కానీ అనుకూలంగా ఉంటే రాత్రి రాత్రి మనకి ఫేమ్ తీసుకొస్తాడు. సడన్గా మనకి మంచి పెద్ద పెద్ద ప్రాజెక్ట్ కావచ్చు, లేదంటే ఏదైనా మంచి డీలింగ్లో మనకి మంచి ప్రాఫిట్స్ కావచ్చు, లేదనుకుంటే స్టాక్ మార్కెట్లో కావచ్చు, దీంట్లో మీకు సడన్లీ గెయిన్స్ ఇచ్చేది ఎవరు అంటే రాహు. కాబట్టి మొదటి రోజు ఈ పరిహారాలు చేయండి, తప్పకుండా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధతో చేయండి. తప్పకుండా మనకు అనుకున్న పనులు అమ్మవారి యొక్క అనుగ్రహం ద్వారా ఈ నవరాత్రిలో ప్రారంభం రోజు నుంచి కూడా మనకు అమ్మ అనుగ్రహం అనేది లభిస్తుంది.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని శని ప్రభావం అంటే ఏడున్నర నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం నాలుగు దిశలలో పెట్టలేము. అంటే తూర్పు, దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవకి పడవతోటి ఉన్న కొన్ని కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్న, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మూల అన్నామో దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను వీడియోతో మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనాధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.